హరే కృష్ణ.
మరి మనం అందరం కూడా మన అల్టిమేట్ Goal Life ki ఏంటంటే, మధ్యాహ్నం మీరు కారులో డ్రాప్ చేసేటప్పుడు చెప్పారు, మనందరి గోలు సోల్, మనందరి గోలు సోల్. అది మనకి తెలిస్తే we remain cool. Because we don't have the goal to attain the soul, that's why people are moving around like a fool in the pool. You got it all this? అర్థమైంది కదా? కాబట్టి మనం స్వస్వరూపానుసంధానము అంటారు, స్వరూప సిద్ధి అంటారు. అన్నమాచార్యులు వారు చెప్పారు దాన్ని, చైతన్య మహాప్రభు చెప్పారు, యోగ వాసిష్టంలో చెప్పారు, చాలా వాటిలో చెప్పారు. స్వరూప సిద్ధి పొందాలి మనం. స్వరూప సిద్ధి పొందాలంటే బుద్ధి శుద్ధి కావాలి. బుద్ధి శుద్ధి కావాలంటే మనం దాన్ని ఆ ప్రయత్నాన్ని చెయ్యాలి. ఎవరెవరు అలా సక్సెస్ అయ్యారో కొందరి జీవితంలో చూసుకొని ఏమి తీసుకుంటే వాళ్ళని మనం ఫాలో అవ్వగలమో అది ఫాలో అవ్వాలి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, జరిగింది ఇది. మలయాళ స్వామి వారి పేరు విన్నారు మీరు, మహానుభావుడు. వారు ఒకరోజు సాయంత్రం పిల్లలు భోంచేస్తున్నారు ఆశ్రమంలో, బయట ఒడ్లు ఎండబెట్టున్నాయి, వాన వచ్చేస్తుంది, అవి తడిచిపోతున్నాయి. ఈయన అరిచారు, ఏరా పిల్లలు బుద్ధుండక్కర్లే, ఒడ్లు పాడైపోతే మనకు అన్నం ఎలా వస్తుంది, అవేదో ఎత్తేసిన తర్వాత భోజనానికి వెళ్ళి ఉండొచ్చుగా అన్నారు. అంటే అందులో పిల్లవాడు, గురుగారండి మీరే చెప్పారు గంట కొట్టగానే భోజనానికి వెళ్ళాలని, అందుకని అన్నాడు. ఆయన మనస్సు చాలా గాయపడింది. అయ్యో, నేను ఒక నియమాన్ని పెట్టాను, ఆ నియమాన్ని వాళ్ళు పాటిస్తుంటే నేను వాళ్ళని విమర్శించాను, అంటే బుద్ధి శుద్ధి కాలేదు అని ఒక దబ్బలం కాల్చి నాలుక పొడుచుకున్నాను. నెల రోజుల పైన వారు చాలా బాధపడ్డారు, చాలా ఇబ్బంది పడ్డారు. ఆయన ఎవరు క్వశ్చన్ చేశారండి? ఎవరు చేయలే, ఆయనకంటే పైన ఎవరు లేరు. కానీ వారు ధర్మానికి నైతికతకి కట్టుబడ్డవారు. అటువంటి గురువులు ఎందరో ఎందరో సాధువులు, గురువులు, ఆచార్యులు ఈ భూమి మీద పుట్టారు. అందుకని మనం తెలుసుకోవాల్సింది ఆ సక్సెస్ ఫార్ములా. ఎవరెవరైతే గీతను పట్టుకున్నారో వాళ్ళు ఫెయిల్ అవ్వలేదు, వాళ్ళు ఫెయిల్ అవ్వలేదు. ఎవరైతే భగవద్ నామాన్ని పట్టుకున్నారో వాళ్ళు ఫెయిల్ అవ్వలేదు.
మరి కాబట్టి మనం వారి యొక్క బాటలో నడుద్దాం, అలా వెళ్ళడానికి కనీస ప్రయత్నం చేద్దాం. ఆ తరువాత స్టెప్లో కనీసం వాళ్ళ పేర్లైనా గుర్తుపెట్టుకుందాం. వాళ్ళ పేర్లు ఫస్ట్ శంకరాచార్యులు, తర్వాత ఎవరు, తర్వాత త్రిమతాచార్యులు ముగ్గురులో, తర్వాత రామానుజాచార్యులు, తర్వాత మధ్వాచార్యులు. తెలియాలా వద్దా? సంగీత త్రయం ఎవరో తెలుసా? దశావతారాలు 10 చెప్పగలరా? పురాణాలు 18 చెప్పగలరా? ఉపనిషత్తులు కనీసం 5 చెప్పగలరా? భగవద్గీతలో 18 అధ్యాయాల్లో 5 అధ్యాయాలు చెప్పగలరా? అవుద్దా మీ వల్ల? ఇది తెలియాలి. కొంచెం టాస్క్ పెట్టుకోండి. అలాగే మధ్యాహ్నం సభలో చెప్పానుగా
100 ప్రశ్నలు.
100 ప్రశ్నలు, 100 ప్రశ్నలు. మీరు ఏ టాపిక్లో అయినా, అది రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, 100 ప్రశ్నలు.
తయారు చేసుకోవాలి.
అలాగే మనకి మన ఋషులు, నాన్నకు చెప్పాను నేను 7 సప్త ఋషులు, ఒక స్టిక్కర్ కొట్టించుకున్నాను. ఆ ఋషుల గురించి తెలుసుకోవాలి. అంటే ఏడుగురే లేదు, ఏడుగురు ముఖ్యమైన వాళ్ళు. మనకి ఎంతమంది ఉన్నారు? ఈ చిన్న మొక్క పాడేసి వెళ్ళిపోదాం. చందన్ హై is దేశ్ కి మాటి,
चंदन है इस देश की माटी,
తపోభూమి హర్ గావ్ హై,
तपोभूमि है दारवे,
హర్ బాలా దేవి की प्रतिमा,
हर बाला ही देवी की प्रतिमा,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
हर शरीर मंदिर सा पावन,
हर शरीर मंदिर सा पावन,
हर मानव उपकारी है,
हर मानव उपकारी है,
जीवन का आदर्श यहाँ,
जीवन का आदर्श यहाँ,
परमेश्वर का धाम है,
परमेश्वर का धाम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है।
भारत माता की श्रील प्रभुपाद की అమ్మో అరే రవి పోండి.
जय, जय।